KTV RK news కి స్వాగతం. ప్రధాన రాజకీయ పార్టీల ఎన్నికలలో ఇచ్చిన హామీలు నెరవేర్చలేక ముఖం చాటేస్తున్న రోజులలో జై భారత్ నేషనల్ పార్టీ తరఫున రాజమండ్రి ఎమ్మెల్యేగా అభ్యర్థిగా పోటీ చేస్తున్న కృష్ణ చైతన్య వినూత్న రీతిలో తమ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోను స్టాంప్ పేపర్పై రాసి ఇచ్చి ఎన్నికల హామీలు నెరవేర్చకపోతే కోర్టుకు వెళ్ళవచ్చు సంచలన నిర్ణయం ప్రకటించారు. గురువారం రాత్రి రాజమండ్రి లేడీస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ జై భారత్ నేషనల్ పార్టీ రెండు మేనిఫెస్టోలు విడుదల చేస్తున్నట్టు తెలిపారు. ఒకటి రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసే మేనిఫెస్టో అయితే రెండోది స్థానికంగా రాజమండ్రికి చేయబోయే అభివృద్ధిపై విడుదల చేసిన మేనిఫెస్టో అని తెలిపారు. ఈ మేనిఫెస్టోలను కేవలం మాటల ద్వారానే కాకుండా స్టాంప్ పేపర్ ముద్రించి ప్రజలకు భరోసా కల్పించేందుకు వారికి ఇస్తున్నామని అన్నారు. ఈ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే ప్రజలు కోర్టుకు వెళ్లవచ్చునని పేర్కొన్నారు. రాష్ట్ర విభజన తర్వాత అభివృద్ధి కుంటుపడిందని అన్నారు. తనను రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపిస్తే రాజమండ్రి యాభై వార్డుల్లోని ప్రజలకు స్వచ్ఛమైన గోదావరి జలాలను, త్రాగునీటిని అందిస్తానని, గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ముందు చూపు ప్రణాళిక లేకపోవడంతో తేలికపాటి వర్షాలు కూడా నగరంలోని అనేక ప్రాంతాలు ముంపుకు గురవుతున్నాయని వివరించారు. జంతు బెడద సమస్య నియంత్రించడానికి అవసరమైన ఏబీవీ, ఏఆర్వీ వ్యాక్సిన్లను సమర్థవంతంగా వేయించడంలో రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్ విఫలమైందని అన్నారు. ఈ కారణంగా రాజమండ్రి పట్టణ పరిధిలో పదిహేను వేలకు పైగా కుక్కలు విజృంభిస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రతి పార్లమెంట్ పరిధిలో ఒక మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేయడంతో పాటు నియోజకవర్గానికి నిమ్స్ స్థాయి, జిల్లాకి ఎయిమ్స్ స్థాయి ఆసుపత్రులు ఏర్పాటు చేయడానికి తమ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిందని అన్నారు. ప్రత్యేక హోదా సాధించడంతో పాటు ఆంధ్రప్రదేశ్ హక్కులు, విభజన హామీల సాధనే మా ధ్యేయమని అన్నారు. అప్పు, అవినీతి, డ్రగ్స్, రౌడీయిజం, పర్యావరణ విధ్వంసం లేని ఆంధ్రప్రదేశ్గా అభివృద్ధి చేస్తామని అన్నారు. ప్రతి నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి కేంద్రంగా తీర్చిదిద్దుతామన్నారు. ప్రతి పంచాయతీకి పది చిన్న మధ్య తరహా పరిశ్రమలు, ప్రతి నియోజకవర్గానికి ఒక భారీ పరిశ్రమ, కొత్తగా పట్టణ ఉపాధి హామీ పథకం అమలు, ప్రతి కుటుంబానికి ఉపాధి కల్పించేలా చర్యలు చేపడతామని అన్నారు. ప్రతి సంవత్సరం జాబ్ నోటిఫికేషన్లు జనవరి ఇరవై ఆరు గ్రూప్ వన్, ఆగస్టు పదిహేను గ్రూప్ టూ ప్లస్ సెప్టెంబర్ ఐదు డిఎస్సి, అక్టోబర్ ముప్పై ఒకటి ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు నోటిఫికేషన్లు విడుదల చేస్తామని అన్నారు.
ప్రతి ఒక్కరికి పది లక్షల జీవిత బీమా, ఇంటి వద్దే ఎఫ్ఐఆర్, మొబైల్ పోలీస్ స్టేషన్లు, గ్రామీణ పోర్టులు, మహిళల రక్షణకు సీ టీమ్స్ పునరుద్ధరణ చేస్తామన్నారు. సంయుక్త భాగస్వామ్యం ద్వారా అందరికీ ఆరోగ్య బీమా ఏర్పాటు చేస్తామని తెలిపారు. విద్యార్థులకు, వృద్ధులకు, దివ్యాంగులకు, గర్భిణీలకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని వివరించారు. ప్రతి సంవత్సరం నియోజకవర్గ అభివృద్ధికి వంద కోట్ల కేటాయిస్తామని అన్నారు. ప్రతి జిల్లాకి పోటీ పరీక్షల కేంద్రం, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్, ప్రతి మండలానికి రెండు కోట్లతో library, knowledge hub, spoken English, aptitude, computer కోర్సులతో విద్యార్థులకు విద్యాబోధన చేస్తామని అన్నారు. ఆడబిడ్డలకు ఆస్తిగా టేకు, ఎర్రచందనం చెట్లు, ప్రతి ఇంటికి ఉచిత వాటర్ ప్యూరిఫైర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని అన్నారు. సొంత ఇంటి నిర్మాణానికి ఉచితంగా ఇసుక, కంకర నిర్మాణ స్థలం వద్దకే సరఫరా చేస్తామన్నారు. ప్రతి నియోజకవర్గానికి అంతర్జాతీయ ప్రమాణాలతో స్కూల్, ప్రతి జిల్లాకి ఒలింపిక్ స్థాయి ట్రైనింగ్ సెంటర్, ఆరో తరగతి నుండి సైనిక శిక్షణ, కాలేజీలలో ఎన్ఎస్ఎస్లో భాగస్వామ్యం అయ్యేలా విద్యార్థులను ప్రోత్సహిస్తామన్నారు. రాష్ట్ర అభివృద్ధి జరగాలంటే జై భారత్ నేషనల్ పార్టీని గెలిపించాలని పిలుపు ఇచ్చారు.
పది సంవత్సరాలు అవుతున్నా కూడా పోలవరం పనులు పూర్తి చేయలేదు. ఏవైతే సెంట్రల్ యూనివర్సిటీస్ ఇస్తా అన్నారో అవి కేవలం ఇరవై శాతం వరకే వర్క్ జరిగాయి. ఉమ్మడి ఆస్తులు ఒక డెబ్బై వేల కోట్ల నుంచి ఎనభై వేల కోట్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా పది సంవత్సరాల్లో గత ప్రభుత్వాలు సాధించుకోలేకపోయినాయి. కాబట్టి జై భారత్ నేషనల్ పార్టీ తరపు నుంచి మేము రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా సాధన కోసం పూర్తి స్థాయి విభజన హామీలు సాధించుకునేందుకు పనిచేస్తాం. నేను అంటే నాకు చెప్పడం ఇష్టం లేదు, కానీ ఎలా మారిపోయిందంటే ఒక గంజాయి మొక్కలాగా రాష్ట్ర చిహ్నం మారిపోయింది. ఈరోజు మనం చూసాం, కొద్ది రోజుల క్రితమే పాతిక వేల కిలోలు ఈస్ట్ ఫర్ కొకైన్ అనేది పట్టుబడింది. అంతకుముందు అరవై రెండు కంటైనర్లు వచ్చాయన్నారు, వాటిల్లో ఏముందో తెలియదు. కాబట్టి ఈ డ్రగ్స్ లేని రాష్ట్రంగా చెయ్యాలి. అందుకనే జేడి లక్ష్మీనారాయణ గారు దీని మీద ఒక మాట కూడా చెప్పారు. వైజాగ్లో కూడా ఆయన క్యాంపెయిన్ చేస్తున్నప్పుడు చాలా కుటుంబాలు ఆయనకి చెప్పాయంట, మా పిల్లలు కూడా డ్రగ్స్కి బానిస అయిపోయారండి అని. అందుకనే ఆయన ఒక వాగ్దానం చేశారు వాళ్ళందరికీ, కాకి బట్టి కంట్రోల్ చేశాను, లాఠీ బట్టి కాకి వేసుకొని కంట్రోల్ చేశాను, ఇప్పుడు ఖద్దరు వేసుకొని కూడా లాఠీ పట్టి ఎవరైతే ఈ డ్రగ్కి సంబంధించి అంటే పట్టుబడిన వాళ్ళలో ప్రధానంగా రాజకీయ నాయకుల పేర్లే వినపడుతున్నాయి. ఎప్పుడు ఎక్కడ ఏ కేసు జరిగినా ఏదో ఒక రాజకీయ నాయకుడికి లింక్ ఉంది అన్న వార్తలే వస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా దీన్ని సీరియస్గా తీసుకోవాల్సిన ఇష్యూ. కాబట్టి అప్పు, డ్రగ్స్, రౌడీయిజం, అవినీతి లేని, పర్యావరణ విధ్వంసం లేని ఆంధ్రప్రదేశ్ని మేము చూడాలనుకుంటున్నాం. అది మా మేనిఫెస్టోలో రెండో పాయింట్. చిన్న మధ్య తర తరహా పరిశ్రమలు ఒక పది ఏర్పాటు చేయాలని జై భారత్ నేషనల్ పార్టీ తరపు నుంచి మా సంకల్పం. తర్వాత జనవరి ఇరవై ఆరున గ్రూప్ వన్, ఆగస్టు పదిహేనున గ్రూప్ టూ, సెప్టెంబర్ ఐదున డిఎస్సి, అక్టోబర్ ముప్పై ఒకటిన కానిస్టేబుల్ మరియు ఎస్ఐ పోస్టుల భర్తీకి ప్రతి సంవత్సరం.